అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఈ నూతన సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేద్దాము. షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి, ఉగాది పచ్చడిని సేవించేటప్పుడు పఠించవలసిన శ్లోకం ఏమిటి అనే విషయాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. దీనికోసం షడ్రుచులను రెడీగా ఉంచుకోవాలి. దీనికోసం బెల్లం, పులుపు కోసం చింతపండు, రుచి కోసం ఉప్పు, అలాగే కారం కోసం నేను పచ్చిమిరపకాయలను వాడుతున్నాను. వగరు కోసం మామిడికాయ, చేదు కోసం వేపపూతని తీసుకోవాలండి. తర్వాత నేను ముందుగానే చింతపండుని నానబెట్టుకున్నాను. దీనికోసం కొత్త చింతపండుని వాడుకోవాలండి. చింతపండు గుజ్జు తీసుకొని వడకట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత వేపపూతని తీసుకుంటాము. దీన్ని బాగా క్లీన్ చేసుకొని పువ్వుకున్న రేకల్ని, అంటే పువ్వులు వాటికి తీసుకొని కాడల్ని తీసేసుకోవాలి. వేప పువ్వుని క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. వగరు కోసం లేతగా ఉన్న మామిడికాయని తీసుకోవాలి. ఎందుకంటే పులుపు కోసం చింతపండుని వాడుతున్నాం కాబట్టి వగరు కోసం మామిడికాయని తీసుకోవాలి. మామిడికాయను వాడేటప్పుడు లేతగా ఉన్న మామిడికాయ నుంచి వగరు అనేది తెలుస్తుందండి. ఈ విధంగా లేతగా ఉన్న మామిడికాయని తీసుకోవాలి. లేకపోతే మీకు దొరికిన ఏ మామిడికాయ అయినా ఏదైనా వాడుకోవచ్చు. లేత మామిడికాయ అయితే తొక్క తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా చేసి వాడుకోవచ్చు. ముదురుగా ఉన్న మామిడికాయ అయితే తొక్క తీసుకొని వేసుకోవాలండి. అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. షడ్రుచులను రెడీగా ఉంచుకొని ఈ ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి మామూలుగా కొత్త కుండని లేదంటే కొత్త గిన్నెని ఏదైనా సరే కొత్త వాటిని వాడుకుంటారు. ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి, దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోండి. ముందుగా చింతపండు నీళ్లు తీసుకోవాలి. క్వాంటిటీ అనేది ఎంత తీసుకోవాలి అంటే ఎవరిష్టం వాళ్ళది, కొంచెమా ఎక్కువ అనేది మీ ఇష్టం. సో ముందుగా చింతపండు నీళ్ళని తీసుకోవాలి. తర్వాత బెల్లం తీసుకోవాలి. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి సుమారు చూసి వేసుకోండి. ఏ రుచి అయినా కూడా ఈ ఉగాది పచ్చళ్ళలో సమానంగా ఉండాలండి. తీపిగా ఉండాలని తీపి ఎక్కువగా వేయకూడదు, అలాగే పులుపు ఎక్కువగా ఉండాలని పులుపు ఎక్కువగా వేయకూడదు. అన్ని రుచులు కూడా షడ్రుచులు కూడా సమానంగా ఉండాలండి. ఉగాది పచ్చట్లో అప్పుడే అది షడ్రుచుల ఉగాది సమ్మేళనం అవుతుంది. తర్వాత మామిడికాయ ముక్కల్ని కలుపుకోవాలి. రుచి కోసం ఉప్పుని, కారం కోసం పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలండి. కొంతమంది మిరియాల పొడిని, కారాన్ని కూడా వేస్తూ ఉంటారు. అలాగే తర్వాత చేదు కోసం వేప పువ్వుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత టేస్ట్ కోసం, టెక్స్చర్ కోసం అరటిపండును కలుపుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది పుట్నాల పప్పులు, కొబ్బరి ముక్కలను కూడా వేసుకుంటారు. అది ఎవరెవరి ఇష్టం వాళ్ళదండి. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం వాటర్ని వేసుకొని మొత్తం అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇంతే అండి, షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసి దేవుడి దగ్గర నైవేద్యంగా ఉంచి మీరు ప్రసాదంగా తీసుకోండి. ఈ ఉగాది పచ్చడిని సేవించేటప్పుడు పఠించవలసిన శ్లోకం ఏంటో చూద్దామా? శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. మళ్ళీ చెప్తానండి. శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ ఉగాది పచ్చడిని తీసుకున్నప్పుడు మనకి మొదటిగా నాలుకకి ఏ రుచి అయితే తగులుతుందో అదే విధంగా ఆ సంవత్సరం మొత్తం కూడా ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఏది ఎలా ఉన్నా కూడా ఈ నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని, ఆయుర ఆరోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. Thank you for watching my videos.